మహాలక్ష్మి ఎక్కడికి వెళ్ళిందో అని చెప్పి కుటుంబ సభ్యులంతా కంగారు పడుతూ ఉంటారు. అప్పుడు సిఐ త్రిలోక్ మహాలక్ష్మి ఇంటికి వెళ్తాడు. ఇక అప్పుడే సిఐ త్రిలోక్ విద్యాదేవి గారు కిడ్నాప్ అయ్యారు అని చెప్పి జనార్దన్తో చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే విద్యాదేవి పైనుంచి కిందకి వచ్చి నేను అరెస్ట్ అవ్వటమేంటి సిఐ గారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక సిఐ త్రిలోక్ విద్యాదేవిని చూసి ఒక్కసారి షాక్ అవుతాడు. పొద్దున్నే మందు కట్టి డ్యూటీ ఎక్కారా ఏంటి సిఐ గారు? విద్యాదేవి గారు ఇంట్లో ఉంటే కిడ్నాప్ అయ్యారంటున్నారు అని సీత సిఐ త్రిలోక్ని అడుగుతూ ఉంటుంది. మహాలక్ష్మి గారు ఎక్కడికి వెళ్ళారమ్మా అని సిఐ త్రిలోక్ సీతని అడుగుతూ ఉంటాడు. పిన్ని ఉదయం అనగా బయటికి వెళ్ళింది, ఇంకా రాలేదు అని రామ్ చెప్తూ ఉంటాడు. అయితే మహాలక్ష్మి గారు కిడ్నాప్ అయ్యారు అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు కిడ్నాపర్స్ మహాలక్ష్మిని బాగా కొడతారు. దాంతో మహాలక్ష్మి చెంపల నిండా రక్తం కనిపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కిడ్నాపర్స్ ఒక తాడు తీసుకొని మహాలక్ష్మి గొంతుకి ఉరి వేస్తూ ఉంటారు. ఇక అప్పుడు మహాలక్ష్మి వద్దు వద్దు అని చెప్పి కిడ్నాపర్స్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. కానీ కిడ్నాపర్స్ వినిపించుకోకుండా మహాలక్ష్మికి ఉరి పెట్టేస్తారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.